అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సార్ అన్న, టీలు టిఫిన్ లేదా? మనమైతే టీ తాగినాం, టిఫిన్ కూడా చేసినాం సెకండ్ వీడియోగా. బట్ వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కిమ్ చూడవచ్చు. ఓ ఏం మన ఫోటోనా? లాస్ట్ మన ఫోటో, మన subscriber Anantapur district Karnataka border Lokesh అని మన సబ్స్క్రైబర్ డైలీ మన వీడియో ఫాలో అవుతాడు. మన వీడియో డైలీ ఇంట్లో ఎల్ఈడీలో పెట్టుకొని చూస్తారంట. Thank you, thank you so much. ఇంకా చూస్తురా మన వీడియోలు ఏమన్నా ఎల్ఈడీలో టీవీలో పెట్టుకొని? ఓకే అన్న, చూడండి, అందరి కార్లు ఇప్పిద్దాం, తగ్గేదిలే. బట్ వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి మారుతి ZEN ESTILO V X I model two thousand thirteen ending manufacturing two thousand four. అరే ఆగవే చిచ్చా, ఇప్పుడే స్టార్ట్ చేసిన వచ్చిందిగా. Two thousand thirteen ending manufacturing, two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, single owner car, sixty one thousand మాత్రమే రన్ అయిందన్న. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? కార్ అయితే టోటల్ ఎవ్రీథింగ్ ఫైన్. దీని ప్రైస్ వచ్చేసి one lakh seventy eight thousand చెప్పారు, ఫైనల్గా వన్ సిక్స్టీ ఎయిట్ అన్నారు. మనమైతే one lakh sixty four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎందుకంటే ఫోర్టీన్ మోడల్ అన్న ఇది మార్కెట్ ఉంది వన్ నైంటీ వన్ ఎయిటీ వరకు కూడా ఉంది. అయినా మనం one lakh sixty four thousand five hundred పెట్టినాం. Fourteen model, thirteen ending, fourteen twenty nine వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, single owner, sixty one thousand మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. కార్ అయితే ఎవ్రీథింగ్ ఫైన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మన వాట్సాప్ నెంబర్కి చేయండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో పెట్టండి. ఓకేనా? మీరు కార్ కొనే వరకు నెంబర్స్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. బట్ పోతే కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని మైలేజ్ వచ్చేసి అన్న మనతోని ఎయిటీన్ ప్లస్ వస్తుంది అంటున్నారు, ఎయిటీన్ సెవెంటీన్ ఎయిటీన్ ప్లస్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
Maruti Zen Estilo V X I model two thousand thirteen ending manufacturing two thousand fourteen registration two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న, సిక్స్టీ వన్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి seventy five to eighty percent tyres ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినారు అంటున్నారు. Hundred percent non accident, total company paint, non accident, single owner car అన్న.
ఓకేనా? Two thousand thirteen ending manufacturing, two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, central locking, two key remotes ఉన్నాయి. ఓకేనా? Single owner, sixty one thousand మాత్రమే రన్ అయింది అంటున్నారు. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న అయితే actually one lakh seventy eight అన్నారు, ఫైనల్గా వన్ సిక్స్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh sixty four thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Pure petrol variant, seventeen eighteen plus mileage వస్తుంది. Single owner, sixty one thousand మాత్రమే రన్ అయింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, ఏ ఎయిట్ థర్టీ నైన్ అని. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి లేదా గూగుల్ పే మన channel number eight two four seven five zero one triple seven number చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్స్ నెంబర్స్ వస్తాయి. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకేసాతన్నా కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బస్ స్టాప్ లాక్ ఏమైనా రైట్ రైట్.